అమ్మా ఏం చేస్తున్నావు? నీ పని అయిందా? ఫోన్లు చూసుకుంటూ ఉంటామేనా?
అను.
ఏమ్మా ఏం చేస్తున్నావు? నీ పని అయిందా? పొద్దాక ఫోన్లు చూసుకోవటమేనా?
నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోనే ఎత్తట్లా ఆమె.
ఏమ్మా ఈ వీడియోలు పిచ్చిదా అన్న ఫోన్లు చేస్తుందా నీకు? నేను ఫోన్ చేసినా తీయటం లేదు.
ఈ వదినకి పని లేదా పెద్దమ్మ? ఒక వీడియో చేసింది ఏదో ఒకటి.
అసలు నాకు తెలియక అడుగుతున్నమ్మా, ఆ వీడియోలు తీస్తే ఏమన్నా డబ్బులు వస్తాయా ఊరికనేనా?
ఏమో పెద్దమ్మ, మేము ఉన్నాం కానీ అసలు మాకు ఆ పిచ్చే లేదు.
ఏమోనమ్మా, మాకెంత వయసు వచ్చింది కానీ ఆ వీడియోలు పిచ్చేటో ఆ సినిమాలు ఏంటో అవన్నీ మాకేం తెలియదు. పాడుకుంటే కూర్చొని పాటలే పాడుకుంటాం నలుగురు కూర్చొని.
అవునా పెద్దమ్మ, ఒక పాట పాడు.
ఏంటమ్మా పాటలు మనం పాడుకోలేమా? అందమైన దానా చందమామ లాంటి దానా, నీ అందమంతా చూసి నేను మురిసిపోతుంది జానా.
అమ్మో నీకు దండం తల్లే, కూర్చో
ఎందుకులేమ్మా మీరు ముచ్చట్లు ఆడుకుంటున్నారు, ఆడుకోండి.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
మేము ఏం ముచ్చట్లు ఆడుకుంటున్నాం, లోకం మేము జరిగేదే మాట్లాడుకుంటున్నాం.
అబ్బో, ఏందమ్మా నువ్వు మాట్లాడేది?
ఏం మాట్లాడు?
ఆడుకో పాటలు వినపడుతున్నాయి అక్కడికి.
పాటలు మేము పాటలు పాడుకుంటాం కూర్చొని. ఏం చెప్పనమ్మా నీకు, ఏం చెప్పను, వాడికి ఏమి లేకున్నా కానీ ఏదో అంటాడు.
సర్లే కానీ నా వీడియోలు చూసావా?
చూస్తూనే ఉన్నా, రోజు చూస్తున్నా.
అవునా?
అవును,
ఆ, చాలా బాగుంటున్నాయి.
మరా నిజమా?
ఆ,
అవునవును బాగుంది.
నువ్వు కూడా చూస్తున్నావా?
నేను కూడా చూస్తున్నా.
చూస్తున్నాం.
మరి ఏంటి మీ ఇద్దరు అబ్బా వీడియోలు చూడలేక తలకాయ నొప్పి వస్తుంది అన్నట్టు నాకు తెలిసింది.
ఉమ్,
ఏ అట్టెందుకు అంటున్నావు, మంచిగానే అనుకుంటున్నామమ్మా,
ఏ మేము ఎందుకు అంటున్నాం వదిన అట్లా? మంచిగా
నిజమేనా?
మంచిగా అనుకుంటున్నాం.
మంచిగా అనుకుంటున్నాం. మా వదిన చాలా బాగా చేస్తుంది.
చిన్న డౌటే నాకు.
ఏం డౌట్ లేదు, మేము మంచిగానే మాట్లాడుకుంటున్నాం.
ఆ?
వీడియోలు పిచ్చిది అనుకుంటున్నాం.
అదిగో అదిగో, అంటే జనాలు అనుకునే మాట నిజమేనన్నమాట.
లేదు లేదమ్మా,
లేదు లేదు వదిన,
నేను వెళ్ళిపోతాను
లేదు లేదు
లేదు లేదు, కూర్చోండి కూర్చోండి.
అయితే, నేను
లేదు లేదు అని అనుకుంటున్నాం.
లేదు లేదు,
మీరు అంటున్నారు.
ఆహా, లేదు వదిన.
లేదమ్మా.
సరేలే కానీ ఓ 5,000 అప్పు కావాలి, ఇస్తావా?
అయ్యో ఎక్కడున్నాయి అమ్మా అప్పు డబ్బులు? డబ్బులు అంటే ఇప్పుడు అందరూ వడ్డీల మీద వడ్డీలు, వడ్డీల మీద వడ్డీలు తీసుకుంటున్నారమ్మా. ఏం డబ్బులు మందలేదు.
అన్నీ అబద్ధాలే చెప్తుంది, నమ్మొద్దు. అట్టాగా.
వడ్డీల మీద వడ్డీలు అడుగుతున్నావు, ఎవరిని అడిగినా ఎట్లా? చాలా మందులు కొట్టాలంట, పంటలకు వేయాలంట. అసలు ఊళ్ళో రూపాయి ఇవ్వటం లేదమ్మా.
ఎందుకు పంటలకు వేసుకోకపోతే ఇంట్లో పెట్టుకోవచ్చుగా.
ఏమో మరి పిల్లలు దోసుకుంటున్నారు, అడిగితే ఇవ్వట్లేదమ్మా.
ఏంటిది ముందా డబ్బా?
డబ్బు డబ్బు దోసుకుంటున్నారు, ఇవ్వటంలే, అడిగినా ఇవ్వట్లేదమ్మా.
సరే, మీ పని సంగతి, పని దగ్గర సంగతి ఏంటి?
ఏముంది వదిన, అందరూ పత్తి విత్తనాలు వేయటానికి వెళ్తున్నారు.
ఆ,
వర్షాలు వస్తున్నాయి కదా, పొలంలో
పత్తి విత్తనాలు ఏడేస్తున్నారు?
చేలు చేలు
వేస్తున్నారు.
చేలోనా?
మెరక చేలు.
అయితే మనం ఓ పని చేద్దాం, చేలోకి వెళ్ళి విత్తనాలన్నీ ఏరుకొని అమ్ముకుంటే బోల్డు డబ్బులు వస్తాయి.
ఏం చేద్దాం?
వామ్మో.
వామ్మో, కోతులు అవి పుడితే అట్టే ఏరుకొని తిడతాయి కోతులు.
ఏంటి అన్నా,
లేవు లేదమ్మా, ఏం లేదు,
ఏమన్నా ఉందా?
ఆహా, ఏమనలేదు.
ఏమనలేదు, ఏమనలేదు,
నాకేంటి అది తిట్టినట్టు వినపడింది నాకు.
ఆహా, లేదు లేదు వదిన.
అమ్మో, ఏదేమైనా ఈ ఆడవాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఏమనలేదమ్మా. అవునమ్మా.
నా వీడియోలు బాగాలేదంటున్నారు, నేను రాగానే నా లైన్ మార్చేశారు. కానీ అబ్బా, ఈ ఆడవాళ్ళతో బాగా దూరంగా ఉండాలబ్బా.